సీక్వెల్స్, త్రీక్వెల్స్ మీద పాజిటివ్ బజ్ క్రియేట్ కావాలంటే ప్రీవియస్ సినిమాలను చూసి ప్రేక్షకులు పండుగ చేసుకుని ఉండాలి. అలా కాకుండా అంతంత మాత్రంగా సినిమాలు ఆడినా సోసో క్రేజ్ని సొంతం చేసుకోవచ్చు. అసలుకే మోసం వచ్చిన సినిమాకు మళ్ళీ మరో కొనసాగింపు రెడీ అవుతుందంటే ఏమనుకోవాలి?
భారతీయుడు సినిమాకు ఇన్నేళ్ల తర్వాత రెడీ అయిన సీక్వెల్ అనగానే కొండంత ఆశతో థియేటర్లలోకి అడుగుపెట్టారు ప్రేక్షకులు. ఒకటి రెండేళ్లు కాదు, అంతకు మించి టైం తీసుకుని సీక్వెల్ని సిద్ధం చేశారు శంకర్. థియేటర్లలో రిలీజైన ఇండియన్ 2 ఏ కోసానా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. అప్పటిదాకా అందరూ పడ్డ కష్టం బూడిదలో పోసిన పన్నీరే అయింది. అయితే సినిమా ఫ్లాప్ అయినా త్రీక్వెల్ కోసం చేసిన అనౌన్స్మెంట్ మాత్రం బాగానే మెప్పించింది. ఇండియన్ త్రీక్వెల్లో కమల్ యంగ్గా కనిపిస్తారా, కమల్ కాజల్ మధ్య ఎలాంటి కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది అంటూ ఆసక్తి మాత్రం ఉంది. మరి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ని జనాలు ఓటీటీలో చూడాల్సిందేనా అనే చర్చ లేటెస్ట్గా షురూ అయింది. ఇండియన్ 3 థియేట్రికల్ రిలీజ్ కాకపోవచ్చనే మాట స్పీడ్గా వైరల్ అవుతోంది. ఇంతకీ మేకర్స్ మనసులో ఏముందో తెలుసుకోవాలంటే let's wait and see.